నమస్తే, welcome to NHTV. జై శ్రీరామ్ అనే నినాదం పలకడం మతోన్మాదం అవుతుందా? హిందుత్వ మతోన్మాదం అవుతుందా? సెక్యులర్ దేశంలో జై శ్రీరామ్ అని అనకూడదా? ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి తాజాగా తమిళనాడులో పరిస్థితి చూస్తుంటే. అసలు ఎందుకు ఇలా మాట్లాడాల్సి వస్తుంది అంటే, తాజాగా tamil Nadu governor rn Ravi ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఒక అవార్డుల కార్యక్రమానికి హాజరయ్యారు. విద్యార్థులందరూ కూడా చాలామంది అక్కడ హాజరయ్యారు. ఆ అవార్డుల కార్యక్రమంలో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీలో rn Ravi జై శ్రీరామ్ అని అన్నారు. అలాగే విద్యార్థుల చేత అదే నినాదం అనిపించారు. ఆ ఒక్క మాట DMK నేతలకు నచ్చడం లేదు. ఒక గవర్నర్ అయి ఉండి జై శ్రీరామ్ అనే నినాదం ఎలా చేస్తారు, this is unacceptable అని మాట్లాడుతున్నారు DMK నేతలు చాలామంది. అలాగే ఇది రాజ్యాంగ ఉల్లంఘన అని కూడా అంటున్నారు. ఏ విధంగా రాజ్యాంగ ఉల్లంఘన అవుతోంది అని DMK నేతలు సమాధానం చెప్పాలి. బీజేపీ నేతలు కూడా అడుగుతున్నారు. చాలా మంది సోషల్ మీడియాలో ఇదే ప్రశ్న DMK నేతలను అడుగుతున్నారు. ఏ విధంగా జై శ్రీరామ్ అనేటువంటి నినాదం తప్పు అవుతుంది, రాజ్యాంగ ఉల్లంఘన అవుతుంది? దాంతో పాటు మోరల్ ఇంటెగ్రిటీ లేదు, గవర్నర్ rn రవికి మోరల్ ఇంటెగ్రిటీ లేదు అని కూడా విమర్శిస్తూ ఉన్నారు. అంటే గవర్నర్గా ఉన్నంత మాత్రాన అతనికి వ్యక్తిగత ఇష్టాయిష్టాలు, అభిప్రాయాలు ఉండకూడదా అనేది ఒక ప్రశ్న. దీంతో పాటు అతను హాజరైనటువంటి కార్యక్రమం ఒక అధికారిక ప్రభుత్వ కార్యక్రమం కాదు. అది ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఒక ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీకి అతను హాజరైనటువంటి సందర్భంగా ఈ జై శ్రీరామ్ అనేటువంటి నినాదాలు ఒక మాట అన్నారు. అదే మాటను విద్యార్థులు కూడా నినాదాలు చేశారు. అందులో ఏం తప్పైందో DMK నేతలు సమాధానం చెప్పారు. హిందుత్వ ఫెనటిక్ అని కూడా మాట్లాడారు. అంటే అతను మతోన్మాది, జై శ్రీరామ్ అనేటువంటి నినాదం చేసినంత మాత్రాన అతను మతోన్మాది ఎలా అవుతాడు అనేటువంటి ప్రశ్న పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో అలాగే బీజేపీ నేతలు చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
ఎలా చూస్తారు ఈ DMK విమర్శల్ని? ఈ విమర్శలు చూస్తుంటే తమిళనాడు ఏమైనా పాకిస్తాన్లోనో లేకపోతే సౌదీ అరేబియాలోనో లేకపోతే అసలు భారతదేశంలోనే తమిళనాడు ఉందా లేకపోతే ఏమైనా ప్రత్యేక దేశంగా ఉందా అనిపిస్తోంది. జై శ్రీరామ్ అనడం ఇన్ని విమర్శలు చేశారు. అతను అన్నది ఒకటే మాట, రాజ్యాంగ ఉల్లంఘన అంటున్నారు, హిందుత్వ మతోన్మాది అంటున్నారు, మోరల్ ఇంటిగ్రిటీ లేదు అంటున్నారు, ఇన్ని రకాల విమర్శలు చేస్తున్నారు.
rn Ravi గారు most controversial governor in the country ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో. ముఖ్యంగా సమస్య గవర్నర్ గారిది కాదు, సమస్య rn Ravi గారిది కాదు, సమస్య DMK ప్రభుత్వాన్ని, DMK నాయకులది. ఎందుకంటే DMK నాయకులు అవినీతిలో కూరుకుపోయారు. మొత్తం దేశంలో ఉన్న ఎంత అవినీతి ఉంటుందో అది మొత్తం ఒక తమిళనాడులోనే ఉంటుంది. కనుక వాళ్ళపైన ఉన్న కేసులు ఈ దేశంలో ఎవరిపైనా లేవు. వాళ్ళు లిక్కర్ కానుంచి అన్ని స్కామే అక్కడ. ఇలాంటి స్కామ్ తో కూరుకుపోయిన ఒక ప్రభుత్వము కూలిపోతుంది. రేపు వచ్చే ఎన్నికల్లో ఏడాది లోపల ఎన్నికలు ఉన్నాయి. ప్రజల దృష్టిలో పూర్తిగా వాళ్ళు ఇదైపోయారు, వేరే దిక్కు లేదు వాళ్లకు. కనుక సమస్యలు ప్రజా సమస్యల పైన మాట్లాడేటువంటి ధైర్యం లేదు. ముఖ్యంగా స్టాలిన్ కు ధైర్యం లేదు ముఖ్యమంత్రికి, అక్కడున్న మంత్రులకు. కనుక ఈ పరిస్థితిలో వాళ్ళకు వచ్చిన ఒకటే ఒకటి ఏంటంటే మోస్ట్ కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ను ఇవ్వడం, కనుక దేశాన్ని రెండు భాగాలుగా విడగొట్టే ప్రయత్నం చేయడము, భాషలో మంటలు చిచ్చు లేపడము, లేకపోతే ప్రతి విషయంలో మీరు కాంట్రవర్షియల్ మాటలు మాట్లాడుతున్నారు, మనందరికీ తెలుసు. కనుక హిందీని మా పైన రుద్దుతున్నారు దగ్గర నుంచి మొదలు పెడితే రేపు నియోజకవర్గాల పునర్విభజనలో సౌత్ కు అన్యాయం జరుగుతుంది, నార్త్ ఇండియానే పరిపాలిస్తుంది, నార్త్ వర్సెస్ సౌత్, ఇవన్నీ కూడా చెప్పండి ఏమంటాము, నాన్ ఇష్యూస్ ను ఇష్యూస్ గా ప్రజల ముందర పెట్టడం. ఇప్పుడు rn ravi గారు ఒక కాలేజ్ డే ఫంక్షన్కి వెళ్ళారు. ప్రైవేట్ కాలేజ్ మదురైలో ఉన్న ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు గవర్నర్ను ఎంతో ప్రేమతో పిలుచుకున్నారు. అక్కడికి వెళ్ళి గవర్నర్ గారు ఏం మాట్లాడతారండి? ఇంజనీరింగ్ విద్యార్థుల గురించి, టెక్నాలజీ గురించి మాట్లాడతారా? గవర్నర్ గారు రెండు మంచి మాటలు చెప్తారు పిల్లలకు, ఎలా ఉండాలి లైఫ్, ఎలా అర్థం చేసుకోవాలి లైఫ్ను, ఇలాంటి విషయాలు చెప్తూ రామాయణము కనుక ఒక పురుషోత్తముడు, ఆదర్శ పురుషోత్తముడు కింద భారతదేశంలో రాముణ్ణి మనము తీసుకుంటాం. కనుక రాముడు కేవలం దైవము, హిందుత్వము, భజన లేకపోతే ఇది కాదు. అక్కడ రాముడి లైఫే ఈ దేశంలో పల్లెటూరులో వెళ్ళి ఊర్లో కూలి పని చేసుకునే ఒక మహిళను అడగండి, కనుక ఒక భర్త అంటే ఎట్లుండాలంటే రాముడి లాగా ఉండాలి, కనుక ఒకే బాణం, ఒకే మాట, ఒకే పత్ని, ఇలాంటివన్నీ మాటలు ఐడియల్ మ్యాన్ గా రాముడిని తీసుకుంటారు ప్రజలు. ఐడియల్ బ్రదర్స్ ఎవరంటే రామలక్ష్మణులు అంటారు ప్రజలు. ఐడియల్ కపుల్ ఎవరు అంటే సీతారాములు అని అంటారు ఈ దేశంలో. కనుక ప్రతి ఐడియల్ కు లైఫ్ లో ఎవరు అంటే రాముడు, రాముడి పాలన, ఐడియల్ పాలన, ఇదన్నిటికి కూడా ఒక ఐడియల్ దీనికి ఈ దేశంలో తీసుకునేటువంటి ఈ దైవత్వానికి మతానికి సంబంధం లేనటువంటి విషయం. కనుక నాలుగు మంచి మాటలు చెప్పాలంటే ఏం చెప్పాలి? రాముడి గురించి చెప్తూ పైగా తమిళ్ ప్రైడ్ అయినటువంటి కంబన్ గురించి చెప్పారు, కంబన్ రామాయణం గురించి చెప్పారు. కంబన్ సాహిత్యం చాలా మందికి తెలియదు, ఎంత గొప్ప సాహిత్యం అనేది తమిళ ప్రజలకే తెలియకుండా పోయింది. కనుక కంబన్ గురించి కూడా చాలా చెప్పాడు ఆయన. అసలు మీరు ఆశ్చర్యపోతారు, అంటే వాళ్ళకు పిల్లలకు కావాల్సినటువంటి విషయాన్ని, కుటుంబము, కుటుంబ విలువల గురించి కంబన్ ఏం చెప్పాడు అనే విషయాన్ని వారు ప్రబోధించారు. మరి ఇది ప్రబోధించకపోతే ఇంకేం చెప్తారు? ఒక గవర్నర్ గా, ఒక ముఖ్య అతిథిగా అక్కడికి వెళ్ళినప్పుడు పిల్లలు ఒక నీతి నిజాయితీ మంచి చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ దేశంలో? ఇప్పుడు నాలుగు మంచి మాటలు చెప్తే చివరకు కంబన్కు మనము ఇది చేస్తూ జోహార్లు అర్పిస్తూ మనం అంతా కమాన్ అని చెప్పేసి జై శ్రీరామ్ అని ఒక ఉద్రేకంతో అన్నారు. పిల్లలు కూడా స్పందించారు జై శ్రీరామ్ అని.
ఆ స్టూడెంట్స్ అక్కడ ఉన్న వాళ్ళు చాలా జోష్తో స్పందించారు. ఇందులో ప్రాబ్లం ఏముంది, ఎవరికి ఏం ప్రాబ్లం ఉంది అంటే, ఇగో DMK కు ఎప్పుడు కూడా ప్రాబ్లం ఉంటుంది. హిందుత్వము అంటేనే వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది. సనాతనం అంటేనే డెంగ్యూ, మలేరియా, ఎయిడ్స్ తో పోలిసేటి ఎరాడికేషన్ చేయాలి, ఎరాడికేట్ చేయాలి అని మాట్లాడే వాళ్ళు DMK party వాళ్ళు. హిందుత్వం పట్ల ఎలర్జీ ఉంటుంది వాళ్ళకి. కనుక జై శ్రీరామ్ అంటే ఒళ్ళంతా వాళ్ళకు ఇదైపోతుంది. అలాంటి ఒక పరిస్థితి తమిళనాడులో ఉంది. కనుక పోయిపోయిన జై శ్రీరామ్ అన్నాడు కనుక శ్రీరామ్ అనేది జై శ్రీరాముడికి జై కొట్టడం అనేది తమిళనాడులో వాళ్లకు మతతత్వంగా కనబడుతుంది.
అదేదో ఒక ప్రోహిబిటెడ్, నిషేధించబడినటువంటి పదంలాగా చూస్తున్నారు.
ఆ బూత్ పదం మాట్లాడినట్టు ఫీల్ అయిపోయారు వాళ్ళంతా కూడా. కనుక ఏమంటారు, హిందూ ఫెనటిక్ అన్నారు, లేకపోతే రకరకాల మాటలన్నీ అంటున్నారు వాళ్ళు. Is creating troubles అని అంటున్నారు, మా రాష్ట్రంలో సమస్యలు సృష్టిస్తున్నారు అని అంటున్నారు, ప్రమోటింగ్ రిలీజియస్ ఫెనటిజం అని అంటున్నారు, ప్రొపగండా మాస్టర్ అని ఒక ఆయన అన్నాడు. ఇవన్నీ కూడా గవర్నర్ గారిని తిట్టిపోశారు.
ఇంకొక మాట కూడా అన్నారు మురళి గారు, ఇంకొక మాట కూడా అన్నారు. అతను ఆర్ఎస్ఎస్ లేదా బీజేపీ స్పోక్స్ పర్సన్ లాగా మాట్లాడుతున్నారు rn ravi. జై శ్రీరామ్ అన్న ప్రతి ఒక్కరూ RSS spokesperson, BJP spokesperson అయిపోయినట్టేనా?
ఎస్, అయితే దీంట్లో రాజు గారు నేను ఇంకొక పాయింట్, ఇది మీడియా మిస్ చేస్తుంది, చాలా తెలివిగా మిస్ చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, rn ravi గారు ఆ సమావేశంలోనే అక్కడ ప్రజల మధ్యలోనే తమిళనాడు DMK ప్రభుత్వంలో ఉన్న ఒక మినిస్టర్, ఫారిన్ మినిస్టర్ పొన్ముడి అనేవాడు, కే పొన్ముడి అనేవాడి యొక్క మాటలను ప్రస్తావిస్తూ కల్చరల్ జీనోసైడ్ గా చెప్పాడు వాడి యొక్క మాటలు. ఎందుకు అనంటే ఈ మధ్య నిన్ననే ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, వైష్ణవాన్ని తర్వాత శైవాన్ని పోలుస్తూ, ఈ నిలువు నామాలు అడ్డనామాలను పోలుస్తూ ఒక సెక్షువల్ వర్కర్ తో తాను మాట్లాడినప్పుడు అవి సెక్స్ పొజిషన్స్ ను తెలియజేసే విధంగా దాన్ని కంపేర్ చేస్తూ చాలా జుగుప్సాకరంగా మాట్లాడాడు మినిస్టర్. మాట్లాడాడు ఒక DMK మినిస్టర్, పొన్నుని అనేటువంటి మినిస్టర్ మాట్లాడితే ఆ విషయాలను తీసుకొని ఆ మీటింగ్ లో అది కూడా ప్రస్తావించారు.
DMK minister
ఒక మంత్రి ఈ విధంగా మాట్లాడతారు, ఇది ఒక కల్చరల్ జీనోసైడ్ ఈ రాష్ట్రంలో జరుగుతా ఉంది అనేది చాలా తీవ్రంగా విమర్శించారు గవర్నర్ గా. ఇది అసలైనటువంటి మంట. ఈ దెబ్బతో అతన్ని కనిమోజీ ఉంది కదా, స్టాలిన్ యొక్క సిస్టర్, ఆమె కూడా విమర్శించింది, ఇలా అనాల్సింది కాదు మినిస్టర్, ఇంత జుగుప్సాకరంగా మాట్లాడము చాలా దారుణంగా ఉంది, ఆయన ఈ పదవికి కూడా అర్హుడు కాడనే మాట అనేసరికి DMK ప్రభుత్వం అతన్ని డిప్యూటీ జనరల్ సెక్రటరీ, పార్టీకి డిప్యూటీ జనరల్ సెక్రటరీ ఆ పదవి నుంచి తొలగించింది.
అసలు మంత్రి పదవి నుంచి కదా తొలగించాల్సింది.
మంత్రి పదవి నుంచి తొలగించాలి. ఆయన ఇంకా పార్టీలో ఉన్నాడు, మంత్రి పదవిలో ఉన్నాడు. అంత దుర్మార్గమైనటువంటి మాటలు పబ్లిక్ గా హిందుత్వాన్ని హేళన చేస్తూ, శైవాన్ని వైష్ణవాన్ని రెండింటిని ఆయన అవహేళన చేస్తూ, సెక్స్ పొజిషన్స్ ను కంపేర్ చేస్తూ మాట్లాడినటువంటి దుమారం లేపుతుంది ఇప్పుడు తమిళనాడులో. అలాంటి విషయాన్ని తీవ్రంగా విమర్శించాడు గవర్నర్. కనుక మినిస్టర్స్ కు హద్దులు ఉండాలనే మాట కూడా మాట్లాడాడు. ఆ విషయంలో దాటివేయడానికే ఈరోజు ఈవెన్ మీడియా వాళ్ళు కూడా, so called left eco system అంతా కూడా, దేశం అంతా కూడా rn ravi jai shri ram అనే విషయం మాట్లాడుతున్నారు. కానీ ఆ విషయము దాటవేసే ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఈ తమిళనాడులో ఇది రోజువారీ చర్యగా మారిపోయింది. హిందుత్వాన్ని అవహేళన చేయడం, హిందుత్వాన్ని పబ్లిక్ గా విమర్శించడం. ఇప్పుడు కూడా ఈ విషయంలో కూడా వాళ్ళ విమర్శ చేస్తున్నప్పుడు ఆర్ఎస్ఎస్ స్పోక్స్ పర్సన్ గా మాట్లాడుతున్నారని చెప్పడం, హిందుత్వాన్ని ప్రమోట్ చేస్తున్నారని చెప్పేయడం, ఇన్ఈక్వాలిటీని పొంచి పోషించే సనాతనాన్ని భుజాన వేసుకొని ప్రచారం చేస్తున్నాడు rn ravi అని చెప్పేసి మంత్రులంతా మాట్లాడారు. ఎందుకంటే ఈ పొమ్ముడి యొక్క పదవి ఊడిపోతుందేదో అనేటువంటి ఒక భయంతో ఇలా మాట్లాడుతున్నారు అందరు కూడా. కనుక ఇది చర్య ఆర్ఎన్ రవిని పైన జరుగుతున్న దాడి కేవలము చాలా దుర్మార్గంగా, అసహ్యంగా, వినేవాడికి కామన్ మ్యాన్ కూడా ఏమాత్రము చెవులకు దరిదాపుల్లో కూడా రానివారు. కామన్ మ్యాన్ కూడా వినలేడు ఆ మాటలు, ఒక మినిస్టర్ గా పబ్లిక్ లో మాట్లాడినటువంటి మాటలు. సో ఇలాంటి ఒక దుర్మార్గం తమిళనాడులో జరుగుతుంది. నేను అంటున్నాను పాపం పండింది అంటున్నాను రాజుగారు. కనుక 100 తప్పుల వరకు శ్రీకృష్ణుడు అంటాడు కదా శిశుపాలుడు ఏది, కనుక ఈ 100 తప్పులు దాటిపోతున్నప్పుడు వచ్చే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇవి సిగ్నల్స్ మనకు కనిపిస్తున్నాయి. మునిగిపోయే నావలాగా ఉంది DMK ప్రభుత్వం. అందుకే ఈ విధంగా శృతి మించినటువంటి మాటలు, శృతి మించినటువంటి కాంట్రవర్సీస్ క్రియేట్ చేస్తూ దేశమంతా కూడా ప్రజలంతా ఆందోళన చెందుతా ఉన్నారు. ఏ రోజైతే స్టాలిన్ కుమారుడు ఆ మాట అన్నాడు, డెంగ్యూ మలేరియాతో సనాతనాన్ని హిందుత్వాన్ని పోల్చాడు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకుండా ప్రతిరోజు ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు. ఎన్నికల కోసమే ఇదంతా అని మనం అర్థం చేసుకోవాలి. పోయే కాలం దాపురించినప్పుడు వచ్చేటువంటి మాటలు ఇది. ఆరే దీపం చేసేటువంటి ఏవైతే తలుకులు మెలుకులు ఉంటాయో అలాంటి ఆరిపోయే దీపం లాగా మనం దీన్ని చూడాలి, DMK యొక్క చేష్టలన్నీ కూడా. అందుకే దేశం అంతా కూడా గమనిస్తా ఉన్నారు. దేశం నివ్వెరపోతా ఉంది. కామన్ మ్యాన్ కూడా ఆశ్చర్యపోతున్నాడు, ఏమైంది వీళ్ళకేమైనా నిజంగానే డెంగ్యూ లాంటి రోగం ఏమైనా వచ్చిందా ఈ తమిళ DMK నాయకులకు అన్నంతగా ప్రజలు ఆశ్చర్యపోతున్నారు ప్రతి చిన్న విషయాన్ని.
మీరు అన్నట్టు ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి బహుశా పునాదులు కదులుతున్నాయి, పునాదులు కదిలిపోయాయి, లేదా తమ రాజకీయ ఉనికికి ప్రమాదం ఏర్పడింది అని ఈ తమిళ సెంటిమెంటును రగిలించేటువంటి ప్రయత్నం, హిందుత్వ అనేటువంటి మాట వినబడినా లేకపోతే జై శ్రీరామ్ అనేటువంటి మాట వినబడినా ఏదో వాళ్ళకి కంపరం పుట్టుకొస్తోంది. ఎక్కడ తమ అస్తిత్వానికి తమ ప్రభుత్వం కూలిపోతోంది అనేటువంటి ఒక భయం ఏమైనా కలుగుతోందా? ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఇలాంటి ఏదో ఒక అంశాన్ని తీసుకుంటున్నారు. యాంటీ హిందీ ఏజిటేషన్ మొదలుపెట్టారు, హిందీ వ్యతిరేక ఉద్యమం మొదలుపెట్టారు, ఆ తర్వాత ఇంకేదో మొదలుపెట్టారు. ఇలా ఒక్కొక్కటి లేనటువంటి విషయాన్ని క్రియేట్ చేయడము. ఆ తర్వాత ఇది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ దాని గురించి మాట్లాడారు. ఇలా ఒక్కొక్క అంశాన్ని ఏదో ఒక అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చి తమిళ ప్రజల యొక్క భావోద్వేగాలతోనూ సెంటిమెంట్తోనూ ఓట్ల రాజకీయం చేస్తున్నారేమో అనిపిస్తోంది.
ఎస్, ఇప్పుడు గవర్నర్ బిల్స్ ఆపాడు అనే విషయాన్ని సుప్రీంకోర్టు దాన్ని వ్యతిరేకించింది. గవర్నర్కి హక్కు లేదని చెప్పేసింది, జడ్జిమెంట్ వచ్చింది. కనుక అది చాలా పెద్ద విజయం సాధించినట్టుగా ఈరోజు లెఫ్ట్ ఈకో సిస్టమ్ అంతా కూడా మాట్లాడుతుంది. కానీ నీట్ ఎగ్జామినేషన్ గురించి మరి కోర్టుకు వెళ్ళినప్పుడు అదే హైకోర్టు ఏమని చెప్పిందంటే, అలా కుదరదు, దేశమంతా ఒకే పద్ధతి ఉంటుంది కనుక మీరు అందులో భాగంగా ఉండాల్సిందే అని చెప్పేసింది. ఇది కూడా తీర్పు వచ్చింది. కనుక తీర్పులో ఒకవైపు ఏం రావడం లేదు, అన్ని వైపులా వస్తున్నాయి. కనుక మీరు ఇదేంది ఎన్ఈపితో కలిసి నడవలేము అని అంటే కుదరదు. అట్లా దేశమంతా ఒక యూనిట్ గా ముందుకెళ్లాల్సిందే.
కొద్ది రోజులు అవును, కొద్ది రోజులు డీలిమిటేషన్ కూడా అన్నారు.
ఎన్ఈపిని వ్యతిరేకించడానికి చెప్పండి.
అసలు డీలిమిటేషన్ ప్రక్రియ మొదలు కాలేదు, కమిషన్ వేయలేదు, ఎక్సర్సైజ్ చేయలేదు, ఇది ఏదీ లేకుండా వీళ్ళ హడావిడి గందరగోళం దేనికి అసలు? ఈ డీలిమిటేషను ఆ ప్రక్రియ అంతా మొదలయ్యేసరికి ఇక్కడ బహుశా ఎన్నికలు కూడా అయిపోతాయేమో తమిళనాడులో. ఎప్పటి నుంచి వీళ్ళ గొడవ ఏంటి అసలు? సమయం సందర్భం లేకుండా, అర్థం పర్థం లేకుండా ఎప్పుడు డీలిమిటేషన్ ప్రక్రియ? డీలిమిటేషన్ జరగాలంటే దానికి ఒక కమిషన్ వేయాలి, దానికన్నా ముందు సెన్సస్ జరగాలి, ఇదంతా ఎప్పుడు జరగాలి? ఇది ఏమీ లేకుండా ముందే.
అది ఎలా ఉంది అంటే మీరు బాటలో నడుస్తూ నడుస్తూ ఇప్పుడు మేము ఎలా దుంకాలి, రవి నది అడ్డం వస్తే మేము ఎలా దుంకాలి అని, నది లేదే లేదు అక్కడ. నది ఒకవేళ ముందు వచ్చేది ఉంటే దాని అప్పుడు వచ్చినప్పుడు చూసుకోవాలి. నదే రాలేదు, నది దాటాలి, కాలువనే రాలేదు, నది వదిలేయండి, మేము ఎలా దాటాలి, ఎలా దాటాలి, మాకు అన్యాయం చేస్తున్నారు, దాటకుండా చేస్తున్నారు. నదే లేనప్పుడు, కాలువనే లేనప్పుడు మీరు దాటాల్సిన అవసరం ఏముంది? సమస్యనే లేదు కదా. లేని సమస్యను ఊహిస్తూ డీలిమిటేషన్ అన్యాయం జరగబోతుంది, సౌత్ వాళ్ళంతా తక్కువ పిల్లలు అన్నారు, నార్త్ వాళ్ళు పంది కొక్కుల్లా అని కూడా అన్నారండి, గుర్తుపెట్టుకోండి, ఈ మాట కూడా అన్నారు, దుర్మార్గంగా మాట్లాడుతున్నారు.
అవును.
కనుక ఈ నార్త్ సౌత్ డివిజన్ను ఈ లెఫ్ట్ ఈకో సిస్టమ్ తమ తమ యూట్యూబర్స్ కానీ లేకపోతే టీవీల్లో కానీ ఈ విధంగా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు, లేని సమస్యని క్రియేట్ చేస్తా ఉన్నారు. అలాగే రుద్దని హిందీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ కూడా ఎవరిపైన హిందీ రుద్దలేదు. పైనుంచి ఎన్ఈపి స్థానిక భాషను, ముఖ్యంగా మాతృభాషలను పెంచి పోషిస్తున్నటువంటి విషయం ఎన్ఈపి. ఎన్ఈపి అంత పెద్దగా ఎప్పుడు మాతృభాషను ప్రమోట్ చేయలేదు. చివరకు మోడీ గారు వెళ్ళి, అయ్యా మీరు మెడిసిన్ కూడా మాతృభాషలో చెప్పమని అంటున్నాము, మీకు చేతన అవుతుందా అని అడిగారు. మేము ఐదు ఐఐటిలో, 5 ఎన్ఐటి ఐఐటిస్లో మాతృభాషలో ఇంజనీరింగ్ కోర్సు ప్రారంభించింది ఎన్ఈపి. చాలా మందికి తెలియదు. రిక్షా పుల్లర్ పిల్లలు వీళ్ళు కూడా రేపు ఇంజనీరింగ్ లో అందరినీ మించిపోతారు, ఫస్ట్ ర్యాంకులు కొడతారు. ఈ రోజు వరకు కూడా భాషనే అడ్డుకున్నది వాళ్ళ, పేదోడిని అడ్డుకున్నదే ఇంగ్లీష్ భాష. చదువు వాడికి దగ్గరికి రాకుండా చేసింది ఇంగ్లీష్ భాష. క్వాలిటీ ఉన్నటువంటి విద్య మాతృభాషలో ఐఐటి ఎన్ఐటిస్ లో 5 ఐఐటి ఎన్ఐటిస్ లో మోడీ ప్రభుత్వం ప్రారంభించింది. మీరు రాబోయే రోజుల్లో మీరు చూస్తారు, పేదవాడికి అందరికీ మెడిసిన్ ఎంబీబీఎస్ ను కూడా మధ్యప్రదేశ్ లో మాతృభాషలో ప్రారంభించింది, ఎన్ఈపి ప్రారంభించింది. దేశమంతా కూడా మాతృభాషలో వైపు పరిగెత్తుతా ఉంది. మీరున్నారా? మీరు మాతృభాషను ప్రమోట్ చేస్తున్నారా? తమిళ్ ప్రమోట్ చేస్తున్నారా? మీరు తమిళ్ మాట్లాడకుండా చేశారు కదా, మొత్తం స్కూల్ అన్ని బంద్ పెట్టారు కదా తమిళ్ దీంట్లో ఉన్నటువంటి బోధన దీంట్లో. మీరు సుమారుగా దేశంలోనే అత్యధికంగా స్కూల్స్ నడుపుతున్నది DMK పార్టీ. DMK పార్టీ నడుపుతున్న స్కూళ్ళలో ఎందుకు మరి మీరు ప్రమోట్ చేయడం లేదు తమిళ్ను? ఎందుకు మీరు ఇంగ్లీష్ మీడియంలో పెట్టారు? ఎందుకు మీరు అక్కడ హిందీ మరి బోధిస్తున్నారు? త్రిభాషా విధానాన్ని మీ స్కూళ్ళలో అత్యధికంగా పాటిస్తున్నారు. ప్రజలకు చెప్తారా? కేవలం ప్రభుత్వ పాఠశాలలో పేదోడికి మాత్రమే ఈ విషయం చెప్తారా? మీ స్కూళ్ళలో ఆపేయొచ్చు కదా మరి అది. కనుక ఇది దుర్మార్గం. DMK చేస్తున్నటువంటి దుర్మార్గం ప్రజల మధ్యలోకి తీసుకెళ్లాల్సిన అవసరం, వీళ్ళని ఎక్స్పోజ్ చేయాల్సినటువంటి పని ఉంది. DMK చేసే వ్యాపారాలు ప్రపంచంలో ఎవరు చేయరు. అన్ని వ్యాపారాలు వాళ్ళే. లిక్కర్ వ్యాపారం దగ్గర నుంచి స్కూళ్ళు కాలేజీలు వాళ్ళకు మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులే ఈ వ్యాపారాన్ని నడిపిస్తారు. కనుక స్కూళ్ళు కాలేజెస్లో త్రిభాషా విధానాన్ని వాళ్ళు పాటిస్తున్నారు. హిందీనే మూడవ భాషగా వాళ్ళు చెప్తున్నారు. మరి మీరు చెప్తున్నది ఒకటి, చేస్తున్నది ఎందుకు అని నేను అడుగుతున్నాను. మీ స్కూల్ ఆపేసేయండి, బంద్ చేసేయండి, మీ వ్యాపారం బంద్ అయిపోతుంది కదా. ఇలాంటి ఏమంటాం దుర్మార్గం DMK చేస్తోంది. చెప్తున్నది ఒకటి, చేస్తున్నది ఒకటి. తమిళ భాషను కూడా మాట్లాడలేని పరిస్థితి ఈరోజు DMK నాయకులు. వాళ్ళకి రాదు, మాతృభాష రాదు. వాళ్ళ పిల్లలకి ఎవరికి మాతృభాష రాదు. వాళ్ళందరూ ఇంగ్లీష్ నేర్చుకున్నారు, హిందీ కూడా నేర్చుకున్నారు. ఢిల్లీలో వెళ్ళి ఇంగ్లీష్ హిందీలో మాట్లాడతారు వీళ్ళు. కానీ అక్కడ లోకల్ ప్రజలకు హిందీని దగ్గరికి రానివ్వడం లేదు. తమిళలోనే మాట్లాడాలి, ఇంగ్లీష్ కూడా లేదు అక్కడ. అలాంటి ఒక పరిస్థితి DMK క్రియేట్ చేసింది. మొత్తానికి పోయే కాలం దాపురించింది. DMK ప్రభుత్వం కుప్పకూలిపోతుంది. నేను అనుకుంటాను తమిళనాడులో తప్పకుండా పెద్ద నంబర్తో ఏఐఏడీఎంకే బీజేపీ స్వీప్ చేయబోతుంది. ప్రజలు కేవలము ఎదురు చూస్తూ ఉన్నారు డిఎంకేను సాగనంపడానికి. వీళ్ళ దుశ్చర్యలను ఇప్పటికే ప్రజలు అర్థం చేస్తున్నారు. మీరు అనుకుంటున్నారు మమతా బెనర్జీ చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుందని, అంతకన్నా దుర్మార్గంగా DMK వ్యవహరిస్తుంది. అంతకన్నా అవినీతి తమిళనాడులో ఉంది అండి రాజుగారు.
కరెక్ట్. మీరు అన్నట్టుగా కేవలం ఇదొక్కటే కాదు, జై శ్రీరామ్ అనడం దాన్ని ఖండించడము, లేకపోతే ఆ ఒక్క మాట అన్నందుకు అతని మీద ఇంత దాడి చేయడం అనేది ఒక తప్పు అయితే, రెండోది మీరు అన్నట్టుగా శైవులు వైష్ణవులు వాళ్ళ యొక్క ఆచారాలను లేకపోతే బొట్టు పెట్టుకున్నటువంటి విధానం మీద అంత జుగుప్సాకరంగా మాట్లాడడం అనేది అంతకనేటువంటి హేయమైనటువంటి పని మరొకటి లేదు.
Yes
బహుశా ప్రజలు, తమిళనాడు ప్రజలు తిరగబడతారేమో చూడాలి. ఎందుకంటే మనకిప్పుడు ఏం చెప్పలేము.
yes
బహుశా ఆ sense already DMK party feel అవుతుందేమో, ఆ హీట్ అనేది already feel అవుతుందేమో.
yes
అందుకనే ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో, ఎలాంటి కామెంట్స్ చేస్తున్నారో అర్థం లేనట్టు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నట్టు కనిపిస్తుంది.
అవును.
చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది, ప్రజలు అలా ఎలా రిసీవ్ చేసుకుంటారనేది.
Right.
Thank you very much Murali గారు, ధన్యవాదాలు.
Thank you. Thank you.
మరి మన ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను, ఈ అంశానికి సంబంధించి DMK నేతలు చేస్తున్నటువంటి ఈ రాద్ధాంతం దేనికి? జై శ్రీరామ్ అనే నినాదం చేసేటువంటి హక్కు గవర్నర్కి కానీ ముఖ్యమంత్రికి కానీ ఎవరికి లేదా? వాళ్ళు ఆ పదవిలో ఉన్నంత మాత్రాన జై శ్రీరామ్ అనకూడదా? ఇది ఏ విధంగా రాజ్యాంగ ఉల్లంఘన అవుతుంది? ఇది సెక్యులర్ కంట్రీ అయినంత మాత్రాన జై శ్రీరామ్ అనకూడదా? మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.